హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను పెళ్లి కూతురు కోసం పట్టు చీర మీద బ్లౌజు, తలంబ్రాల చీర మీద బ్లౌజ్ అయితే రెడీ చేశానండి. అలాగే ఇంకో బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఇదిగో ఇదొక బ్లౌజు, ఇది సింపుల్ వర్క్ బ్లౌజులే, ఇది పక్కన పెట్టేద్దాం. ఇవైతే పెళ్లి కూతురికి ఇప్పుడు డిజైన్ చేసి ఇప్పుడే ఇచ్చేస్తున్నాను అనమాట. రేపు అయితే చాలా ముహూర్తాలు ఉన్నాయండి, వాటి కోసం అయితే నేను చాలా బ్లౌజులు అయితే వర్క్ వేసి అయితే ఇచ్చాను. ఇంకా నాకు టైం లేక మీకు కూడా చూపించలేకపోయానండి. ఫొటోస్ తీసుకునే టైం కూడా లేదనమాట. అందుకే నేను ఈ మధ్యన వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నానండి. ఇవి ఎలా డిజైన్ చేశానో ఇప్పుడు చూపిస్తాను. అలాగే వీటికి దేనికి ఎంత కాస్ట్ అయిందో కూడా చెప్తానండి. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు అయితే మీకు. అలాగే ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళకి స్టిచ్చింగ్ కూడా పెట్టుకోవడం చాలా బెటర్ అండి. ఇదైతే నాకు అర్థమైంది. ఇదిగో ఇది ఇది ఒక చీర అనమాట. అయితే కొంతమంది బ్లౌజులు కుట్టించుకోవడానికి తీసుకొచ్చి కొంతమంది చీర పదివేలు పెట్టి తీసుకున్నాం, ఐదు వేలు పెట్టి తీసుకున్నాం, ఆరు వేలు పెట్టి తీసుకున్నాం, ఈ చీరకి చీర జాగ్రత్త ఇలాగైతే చెప్తూ ఉంటారండి. ఇంకేవేవో చెప్తూ ఉంటారు, ఇంకా బాగా వే వేయాలి డిజైన్ అని చెప్తూ ఉంటారు. ఎంత పెట్టి తీసుకున్నా సరే, వెయ్యి రూపాయలు పెట్టి తీసుకున్నా, ముప్పై వేలు పెట్టి తీసుకున్నా, యాభై వేలు పెట్టి తీసుకున్నా కూడా కస్టమర్ని సంతోష పెట్టడానికి మేము వేసే డిజైను వాళ్ళు భరించే కాస్ట్లో మంచిగా వేయడానికే చూస్తానండి నేనైతే మాత్రం. నేనే కాదు, ఏ వర్క్ చేసే వాళ్ళైనా సరే ఇలాగే చూస్తారు. శారీస్ ఎక్కువ రేట్ పెట్టి తీసుకున్నాము, కంప్యూటర్ వర్కు కంప్యూటర్ వర్క్ కంటే మగ్గం వర్క్ బెటర్ ఏమో అని కూడా చాలామంది అంటూ ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా దీని కాస్ట్ అయితే మాత్రం చెప్తానండి. శారీ కాస్ట్తో మనకు పని లేదనుకోండి, ఒక ఐడియా కోసం అనమాట. నేను శారీని కూడా డిజైన్ చేశాను. ఇది శారీ అనమాట. ఈ శారీ కలర్ అయితే పింక్ వచ్చింది. శారీ అయితే గోల్డ్ సిల్వర్ ఇవంతా కూడా కలిసి కలనేతలో ఉందన్నమాట. దీని కాస్ట్ అయితే శారీ కాస్ట్ అయితే ముప్పై వేలండి. మొన్న స్టేటస్లో కూడా పెట్టాను, చాలామంది అడిగారు శారీ బాగుంది ఎవరిది ఏంటి అని చెప్పి అడిగారు అనమాట. అయితే ఇది ఒక పెళ్లి కూతురుది అనమాట. శారీకి అయితే ఇదిగో ఇలా ఈ విధంగా అయితే కుచ్చులు అయితే వేసానండి. ఈ కస్టమర్కి నా దగ్గర ఇంతకు ముందు ఒక రెండు మూడు బ్లౌజులు అయితే కుట్టించుకున్నారనమాట. నా వర్క్ స్టిచ్చింగ్ బాగా నచ్చింది. ఇంకా మీరు బ్లౌజు వర్క్ చేసి స్వయంగా మీరే కుట్టాలి అని చెప్పి నాకైతే చెప్పారనమాట. ఇంకా తప్పక నేనైతే ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ వీళ్ళ బ్లౌజులు అయితే ఇంకా నేనే కుట్టానండి. శారీ అయితే ఇదనమాట. చూడండి, దీనికి సింపుల్గా ఒక బటర్ఫ్లై, అలాగే కింద ఒక బీడు, పైన ఒక బీడు పెట్టి ఇలాగా డబల్ కలర్స్లో దీనికి టాజిల్స్ అయితే వేసానండి శారీకి ఇలాగా.
ఈ శారీ పక్కన పెట్టేస్తే బ్లౌజ్ అయితే మాత్రం ఇదండి. ఈ డిజైన్ అయితే నేను చాలాసార్లు అయితే వేశాను. ఇది ఒక రెండు డిజైన్లో నుంచి కలిపి తీసుకున్నానండి. ఈ బంచి ఏమో పైనాపిల్ బంచి, పైనాపిల్ డిజైన్ ఉంది కదా, ఈ డిజైను నేను చిన్న మిషన్ కొన్నప్పుడే ఈ డిజైను నాకు తెలుసు, అప్పటి నుంచే తెలుసు. ఇంకా ఇదైతే పైనాపిల్ బంచిలో నుండి ఇది తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక బ్లౌజ్కి వర్క్ వేసి, ఒక బ్లౌజ్ కాదులే చాలా బ్లౌజులు వర్క్ వేశాను. వర్క్ వేసిన బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాను కదా, స్టిచ్ చేసి ఫొటోస్ తీసుకుంటాను. అలా చూసి ఇదైతే సెలెక్షన్ చేసుకున్నారనమాట. ఇది పైనాపిల్ బంచి, ఇదేమో మిర్రర్ వర్క్ డిజైన్, మీ అందరికీ తెలిసిందే కదా. ఈ మిర్రర్ వర్క్ డిజైన్కి మ్యాచ్ అయ్యేలాగా ఈ బంచిలో కూడా మిర్రర్స్ ఉన్నాయైతే తీసుకున్నాను అనమాట. ఫ్లవర్స్ ఉన్నాయి కాకోకుండా, ఫ్లవర్స్ ఉన్న బంచి కాకుండా మిర్రర్స్ ఉన్న బంచి తీసుకున్నాను. ఇంకా డిజైన్ ఇలా వేసి కాసులతో అయితే దీన్ని డెకరేట్ చేశానండి. చూడండి ఎలా ఉందో, పెళ్లి కూతురికి మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట ఈ బ్లౌజ్ అయితే మాత్రం. అలాగే ఇవి కూడా ఇవి కూడా చాలామంది ఇప్పుడు అంటే బ్లౌజులు వాడిన వాళ్ళకైతే అనుభవం అవ్వచ్చు. ఏంటంటే ఇవి హ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఈ హ్యాంగిల్స్ అయితే చాలామంది యూజ్ చేయడం అయితే ఆపేశారనమాట. ఎందుకంటే అది ఒకటి ఉంటుంది ఒకటి ఊడిపోద్ది, ఒకటి ఉంటుంది ఒకటి ఊడిపోద్ది, చాలా వాటితో అయితే చాలా ఇబ్బంది అండి. అలాగే అవి జడ కింద పడిపోతున్నాయి కాబట్టి దాని మీద అయితే ఇంకా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అయితే ఇంకా నేను దానికైతే మాత్రం ఈ హ్యాంగిల్స్ అయితే వేయలేదన్నమాట. దీనికైతే మాత్రం దీనికి నేను వర్క్ చేసిన కలరే మ్యాచ్ అయ్యేలాగా ఈ థ్రెడ్ ఒకటి తీసుకుని ఈ థ్రెడ్ని ఇలాగా ఇలా డెకరేట్ చేశాను అనమాట. ఎందుకంటే స్వయంగా నన్నే కుట్టమన్నారు, అలాగే నాకు నచ్చినట్టుగా నీకు నచ్చినట్టుగా కుట్టు, బాగుండేలాగా ఉంటే చాలు, ప్రతిదీ కూడా నువ్వే సెలెక్షన్ చెయ్యి. డిజైన్ అయితే వాళ్ళే సెలెక్షన్ చేసుకున్నారులే, క్లాత్ పట్టు క్లాత్ తీసుకుంటాను అని చెప్పి అడిగితే వాళ్ళు ఈ మాట చెప్పారనమాట. నీకు నచ్చినట్టుగా వర్క్ చేసి నీకు నచ్చినట్టుగా కుట్టు, పెళ్లిపీటల మీద అమ్మాయికి బట్టలు బాగా సెట్ అయినాయి, బ్లౌజ్ బాగుంది అంటే చాలు అన్నారనమాట. ఇంకా నాకైతే ఇంకా ఈ హ్యాంగిల్స్ కూడా తీసుకోలేదులే నేను, తీసుకోకోకుండా బ్లౌజ్ అయితే నేను ఇలా డిజైన్ చేశానండి. దీని కాస్ట్ అయితే మాత్రం రెండు వేల ఐదు వందలు అయిందనమాట. మొత్తానికి వర్కు స్టిచ్చింగు మొత్తం ఈ హ్యాండ్స్కి బీడ్స్ కూడా కలిపి. బాగుందా? ఎలా ఉందో ఈ బ్లౌజ్ ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా నేను హడావుడిలో పడిపోయి ఇంకా నేను నా మీద శ్రద్ధ పెట్టడం కూడా తక్కువే అనమాట. ఇంకా ఒక్కొక్కసారి అయితే టైంకి పడుకోవాలి అని చెప్పి నేను అనుకున్నాను, కానీ ఒక్కొక్కసారి అయితే టైం కూడా దాటిపోతుంది. ఇది ఎవరికి కనిపించదండి. అయితే కొంతమంది వచ్చి మిషన్ కాడికి వచ్చి కష్టాన్ని అర్థం చేసుకోకుండా ఓ బేరాలు అడుగుతూ ఉంటారు. అందుకే చెప్తున్నాను, మేము పడేది కూడా కష్టమేనండి. అదైతే ఒకసారి గమనించండి. పెళ్లి కూతురికి టైంకి ఇవ్వాలి, అలాగే మనం కుట్టిన బట్టలు బాగుండాలి అని చెప్పి అయితే చాలా తపన పడితేనే బ్లౌజులు అయితే రెడీ అవుతున్నాయండి. అదొకటి గుర్తుంచుకోండి. ఓకే అండి, ఇదొక బ్లౌజు. ఇంకో బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదైతే ఇది తలంబ్రాల చీర అండి. ఇలా ఉంది శారీ. చాలామంది తలంబ్రాల చీరను తక్కువ చేస్తారు, కానీ ఇలా తలంబ్రాల చీరను తక్కువ చేయడం అయితే కరెక్ట్ కాదండి. ఎందుకంటే పెళ్ళిలో పెళ్ళిలో ఈ తలంబ్రాల చీర మీద చాలా పెళ్ళి అయితే జరుగుద్ది. అలాగే గుళ్ళకు వెళ్ళడం కానీ ఏదైనా చిన్న చిన్న పూజా కార్యక్రమాలు ఏమైనా పెట్టుకున్నా కూడా ఈ తలంబ్రాల చీర అయితే యూజ్ చేస్తారు కదా. ఇది చాలా ఫొటోస్లో అయితే ఇది ఉంటుందండి. ఇలా తక్కువ చేయకోకుండా కొంచెం సింపుల్ వర్క్ డిజైన్ అయినా వేసుకుని గ్రాండ్గా గ్రాండ్గా అనిపించేలాగా సింపుల్ వర్క్ డిజైన్స్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి. అదొకటి గుర్తుంచుకోండి, ఓకేనా. ఇప్పుడు దీనికి నేను ఎలా బ్లౌజ్ డిజైన్ చేశానో చూపిస్తాను. ఇది శారీ, దీనికి పళ్ళుకి కుచ్చులు కూడా నేనే వేశానండి. ఇలా డబుల్ కలర్లో వేసాను, శారీ కలరు ఇంకా గోల్డ్, లైట్గా గోల్డ్ కలర్ తీసుకుని. ఇది ఒకటి శారీ, ఇదైతే బ్లౌజ్ అండి, కట్ వర్క్ అన్నమాట. ఇది హ్యాండ్, ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, పట్టు చీర కాస్టే. ఓకేనా. ఎలా ఉంది బ్లౌజ్, ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you, bye.